Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో, కేవలం రెండు కూడా ఆరారు పళ్ళ వరుసలో కనిపిస్తున్నటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి మంచి సైజులో దేశపు సీమ ఎద్దులనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడినైతే ప్రస్తుతం ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాల్లోకి వెళితే తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం పూనబాక గ్రామం నుంచి హరీష్ రెడ్డి గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క సేద్యపు పనుల భరోసా అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో, రెండు కూడా ప్రస్తుతానికి ఆరారు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేట్ అయితే మనకు రైతు తెలియచెప్పలేదు. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులు నేరుగా వారికి కాంటాక్ట్ చేస్తే రేట్ వివరాలు కానీ మరికొన్ని వివరాలు కానీ మేమే అందజేస్తామన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటల్లో మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.